ఏలూరులో స్థానిక 12వ డివిజన్ కత్తేపు వీధికి చెందిన టీడీపీ జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీ సోదరులు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకు, ఆళ్లనాని అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. వీరందరికీ మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆళ్లనాని మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే కనీవినీ ఎరుగని రీతిలో సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, సంక్షేమ పథకాలు మళ్లీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని తెలియజేశారు.